హాయ్ అండి, ఈరోజు మన అమ్మమ్మ గారి వంటిల్లో తాటిగారెలు ఎలా చేసుకోవాలో చూసేద్దామండి. ముందుగా తాటికాయని ఇలా శుభ్రంగా పైదంతా ఒలిచేసుకుందామండి. తాటికాయతోటి గారెలే కాదండి, మనం ఇడ్లీ చేసుకోవచ్చు, రొట్టెలు చేసుకోవచ్చు, ఏదైనా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇలా మనకు తాటికాయకి మూడు టెంకలు ఉంటాయి కదండి, అలా శుభ్రంగా వేరే వేరేగా చేసుకుని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు ఒక్కొక్క టెంకని తీసుకుని ఇలా శుభ్రంగా ఒక చిల్లులది షార్ప్గా ఉన్నది ఏదైనా తీసుకుని దానికి బాగా రుద్దండి. ఆ తాటికాయ టెంకలో ఉన్న గుజ్జు అంతా కూడా కిందకి దిగేలా చూసుకోండి. ఇలా మొత్తం టెంకల్లో ఉన్న గుజ్జు అంతా తీసేసుకున్న తర్వాత ఇలాగే ఆ చిల్లుల దాంట్లోనే వేసుకుని కింద ఒక గిన్నె పెట్టుకుని బాగా కలపండి. ఆ గుజ్జు అంతా కిందకు వచ్చేసేలాగా కలపండి. మనం ఇలా రుద్దుకుంటూ కలుపుకునేటప్పుడు ఆ గుజ్జు మాత్రమే కిందకుండి ఏదైనా పీస్ మిగిలిపోతే అది మనకి పైకి వచ్చేస్తుంది కదా, అది తీసేసుకుందామండి. ఇప్పుడు ఈ తాటికాయ గుజ్జులోకి మనం బొంబాయి రవ్వ వేసుకుందామండి. బొంబాయి రవ్వని చాలామంది తె తెల్లనూక అంటారు, సూజీ రవ్వ అంటారు కదా, అదొక రెండు గ్లాసులు వేసుకుంటున్నానండి. ఇప్పుడు ఈ తాటికాయ గుజ్జుతోటి ఆ సూజీ రవ్వ మొత్తం బాగా కలిసేలాగా కలుపుకోవాలండి. ఇప్పుడు ఇందులోకే నేను రెండు గ్లాసులు పంచదార వేసుకుంటున్నానండి. ఇంకా తీపి ఎక్కువ కావాలి అనుకున్న వాళ్ళు ఇంకా కొద్దిగా హాఫ్ గ్లాస్ పంచదార ఎక్కువ వేసుకోవచ్చు. రెండు గ్లాసులు అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఒక కడాయి స్టవ్ మీద పెట్టుకుని డీప్ ఫ్రై కోసం ఆయిల్ పోసుకుందామండి. చిన్న నిమ్మకాయ సైజ్ అంత ఉండ చేసుకుని దాన్ని గారెల షేప్లో చేసుకుని మనం నూనెలో వేసేసుకుందామండి. అంతేనండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు తాటిగారెలు. మనకి గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు కూడా తాటిగారెలు వేపుకుని ఇంకో సైడ్ తిప్పుకోవాలండి నెమ్మదిగా.
చూసారు కదా, ఇలాగ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుని మనం ఆయిల్ నుండి సపరేట్ చేసేసుకుందామండి. అంతేనండి, మన తాటిగారెలు రెడీ అయిపోయాయి.